Hello hi guys, welcome to Siri official channel. అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే హరీష్కి చాలా ఇష్టమైన స్వీట్ అనమాట. సో ఈరోజు ఆ స్వీట్ చేయాలని డిసైడ్ అయ్యి, సో అలాగే ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా అనమాట. ఈ స్వీట్ అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది అనమాట. నాకైతే నిజంగా చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మొత్తానికైతే ఏం స్వీట్ అనుకుంటున్నారా? సేమియాలు అనమాట. సేమియాలు అంటారు దీన్ని, పాల పాయసం అంటారు, బామినో అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు అనమాట. నేనైతే సేమియాలు అంటాను. మా ఇంట్లో ఎప్పుడు స్వీట్ చేయాలన్నా కూడా ఫస్ట్ నేను ఇదే చేస్తాను అనమాట. ఇది ఈజీ కూడా, మనకు అప్పట్లప్పుడు ఒక 10-15 నిమిషాల్లో రెడీ అవుతుంది అనమాట. సో హరీష్కి కూడా చాలా ఇష్టము, ఇంట్లో అందరికీ స్వీట్ అంటే ఇష్టము. సో ఇంకా ఫస్ట్ కావాల్సినది దానికైతే సేమియాలు అనమాట. సేమియాలు, డ్రై ఫ్రూట్స్, ఇలాచి, ఇంకా డ్రై ఫ్రూట్స్లలో ఏముంటాయో అవి వేసుకోవచ్చు. నేనైతే ఒక్కోసారి ఏం లేకపోయినా కూడా ప్లెయిన్ చేస్తా. నెయ్యి మాత్రం కంపల్సరీ ఉండాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అనమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నాకు డ్రై ఫ్రూట్స్ లేకపోయినా నేను తినేస్తా, కానీ హరీష్కి డ్రై ఫ్రూట్స్ ఉంటేనే ఇష్టం అనమాట ఎక్కువ. మొత్తానికైతే నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తీసుకున్న తర్వాతకి ఫస్ట్ నేను ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసి దాంట్లో కొంచెం నెయ్యి వేసి, స్వీట్లో ఎందుకో ఏమో నెయ్యి ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. అంటే కొంతమందికి నెయ్యి ఇష్టం ఉండదు, అంటే కొంతమంది తింటారు తినరు. నాకైతే నిజంగా నెయ్యి అంటేనే, నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది స్వీట్లో. అందుకోసమని కొంచెం ఎక్కువనే వేస్తాను నెయ్యి ఎప్పుడు నేను. నెయ్యి వేసిన తర్వాతకి అది ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాచి లాస్ట్కి వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని దాని తర్వాత అవి ఫ్రై చేసి పక్కకు పెట్టిన తర్వాతకి బామినో మాత్రం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే నాకు ఎక్కువ అంటే పాలు పాలు ఉంటే నాకు తినబుద్ధి కాదు, కొంచెం థిక్నెస్గానే చేస్తాను అనమాట. దానికోసమని నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన తర్వాతకి సేమియాలు వేసి దాంట్లో ఫ్రై చేస్తాను. ఆల్రెడీ నేను పాలు పక్కకు పెట్టేసుకున్నా. నేను మనం వేరే గిన్నెలో పాలు కాగబెట్టుకోవాలి. కాగబెట్టుకుంటేనే మనకి స్వీట్ తొందర అవుతుంది, తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకొని ఇలాచి కూడా నేను అప్పుడే దంచి పక్కకు పెట్టినా అనమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టిన తర్వాతకి మళ్ళీ సేమియాలు ఒక 5 మినిట్స్ అట్లా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసి దాని తర్వాత ఒక్క 1 మినిట్ కానీ 2 మినిట్ కానీ కొంచెం చల్లగా కావాలి. గ్యాస్ బంద్ చేసి మనము పక్కకు గిన్నె పెట్టేసి దాని తర్వాత పాలు కాగబెట్టుకుంటాం కదా, వేడి పాలు అనేది వాటిలో ఇది సేమియాలలో వేయాలి. డైరెక్ట్గా మనం గ్యాస్ మీద ఉంచి వేస్తే ఏమవుతుందంటే మొత్తం పొంగినట్టు వచ్చేసి ఇంకా బయటకు వచ్చేస్తాయి అన్నమాట పాలు. అందుకోసమని ఒక జస్ట్ 2 మినిట్స్ అయినాక చల్లగా అయిన తర్వాతకే దాంట్లో పాలు వేయడమే అనమాట. అప్పుడు మనం వేడి మీదనే మనం గ్యాస్ పెట్టి వేసినాం అనుకో పాలన్నీ కింద పోతాయి. అందుకోసమని ఇట్లా పెట్టేస్తే మనకి పాలు కూడా కింద పోవు, ప్లస్ గ్యాస్ కూడా ఖరాబ్ కాదనమాట. ఇంకా మొత్తానికైతే ఒక 5 మినిట్స్ కానీ 6 మినిట్స్ కానీ సేమియాలు వేసిన తర్వాతకి బాగా ఉడకాలి. ఆల్రెడీ పాలు కాగిపోయినాయి కాబట్టి మనకి తొందరనే ఉడుకుతాయి అన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్లో ఉడికిపోతాయి. సేమియాలు ఒక 5 మినిట్స్ ఉడికితే చాలన్నమాట. షుగర్ మాత్రం లాస్ట్కి యాడ్ చేయాలి, ఎందుకంటే మనం సేమియాలు వేయంగానే మళ్ళీ వెంటనే షుగర్ వేసినాం అనుకో మొత్తం గట్టిగా అయిపోతాయి. ఇది ఉడికేలోపు మళ్ళీ చల్లగా అయినా కూడా అంత టేస్ట్ ఉండదు, గట్టిగా అవుతుంది మొత్తం పాయసం కూడా. అట్లా కాకుండా ఇది మొత్తం ఉడికిపోయిన తర్వాతకి ఒక 80% అట్లా ఉడికిన తర్వాతకి లాస్ట్కి షుగర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాతకి షుగర్ అయితే మీ ఇష్టము, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నాకు స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి మేము కొంచెం ఎక్కువనే వేస్తా షుగర్ అయితే. ఇప్పుడని కాదు, ఎప్పుడు చేసినా కూడా షుగర్ ఎక్కువనే వేస్తా. అందులో ఒకటి ఈ సేమియాలలో కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటుంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మొత్తానికైతే దీంట్లో షుగర్ వేసి ఒక 5 మినిట్స్ కూడా అవసరం లేదు, 3-2 మినిట్స్లో ఇలా కలిపేసుకొని దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ కానీ మన ఇలాచి పౌడర్ కానీ అన్నీ కూడా ఇలా లాస్ట్లో వేసుకుంటేనే టేస్ట్ అనేది సూపర్ వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి సేమియాలు కూడా ఎక్కడ కూడా గట్టిగా కాదనమాట. లాస్ట్లో షుగర్ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇలాచి పౌడర్ వేసిన తర్వాతకి మళ్ళీ ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తాను అనమాట. లాస్ట్కి ఒక 2-3 మినిట్స్ ఉడికితే చాలు, ఎక్కువ ఉడికినా కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఇంకా ఉడికిపోయింది కాబట్టి దీంట్లో డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్స్ మనం లాస్ట్లో వేస్తే కొంచెం క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా డ్రై ఫ్రూట్స్ లాస్ట్కి వేస్తేనే బాగుంటుంది. నేను నెయ్యి కొంచెం ఎక్కువనే, అంటే దాంట్లో మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి ఎక్కువనే వేసి దాంట్లో వేసేస్తాను అనమాట. నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఫైనల్గా అయితే స్వీట్ అయితే రెడీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం లాస్ట్లో ఇంకా 1 మినిట్ అలా ఉంచితే చాలు డ్రై ఫ్రూట్స్ వేసి. నిజంగా చూస్తుంటేనే ఇలా తినాలి అనిపిస్తుంది అనమాట. అప్పట్లప్పుడు ఏదైనా స్వీట్ చేయాలంటే ఇట్లా సింపుల్ ప్రాసెస్ ఇంకా బెస్ట్ కూడా అనమాట. ఎవరైనా ఒకవేళ ట్రై చేయకపోతే ఇంట్లో ట్రై చేసి మీకు కూడా ఎట్లొచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ అందరికీ వచ్చు, బట్ నేను చేసే స్టైల్లో నేను ఎలా చేస్తా అనేది మీతో షేర్ చేసుకోవాలనేసి షేర్ చేసుకున్నాను అనమాట ఈ వీడియో. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే రెడీ అనమాట. సో ఫైనల్గా అయితే స్వీట్ అయితే ఇంకా కటోరీలో అయితే తీసుకున్నాను. వేడి వేడిగా తింటే ఆహా, టేస్ట్ అయితే నేను చెప్తున్నా కదా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే స్వీట్ రెడీ అయిపోయింది. జస్ట్ మనకి 10-15 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి స్వీటు. ఇంకా మొత్తానికి అయితే టేస్ట్ చేసి చెప్తాను ఎట్లుందనేది. స్వీట్ అయితే నిజంగా ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్, నాకైతే బాగా ఇష్టము. సో మీలో ఎంతమందికి సేమియాలంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. చూసిరు కదా గాయస్, ఇది ఈరోజు వీడియో అనమాట. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my channel. So subscribe చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బై బై గాయస్.